Welcome to our channel. July 18 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మీ అంతు పట్టని స్వభావము మీ వైవాహిక జీవితాన్ని నాశనం చేయనివ్వకండి. ఇది తప్పనిసరిగా మానండి, లేకపోతే మీరు తర్వాత పశ్చాత్తాపడవలసి వస్తుంది. మీరు ఎవరికి సంప్రదించకుండా డబ్బును పెట్టుబడి పెట్టకండి. మీ కుటుంబం అంతటిని లబ్ధి ఇచ్చే ప్రాజెక్టులు ఎంచుకోండి. వృద్ధిలోనికి వస్తారు. ఈరోజు మీ ప్రియమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు. ఎవరైతే విదేశీ రంగాల్లో ఉన్నారో వారికి అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి యొక్క పనితనాన్ని చూస్తారు. ప్రయాణం అవకాశాలు కల్పిస్తుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు ఎవరో ప్రయత్నించవచ్చు, కానీ మీరిద్దరూ ఏదోలా సర్దుబాటు చేసుకోబోతూ ఉన్నారు. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలుసుకుంటారు. దీనివల్ల మీకు మానసిక శాంతి పొందుతారు. ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశాల స్థలంలో మీ పేరు పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి బిజీగా ఉంచుతాయి. మీ ప్రేమ మరింత దృఢంగా ఆనందమయంగా ఉండాలనుకుంటే మూడో వ్యక్తి మాటలు నమ్మవద్దు. మీ రెజ్యూమ్ని పంపించడానికి లేదా ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి చాలా మంచి రోజు. ఈరోజు మీరు మీ మెదడుకు పదును పెడతారు. చదరంగం, గుడి నుండి వచ్చిన ఫజిల్ కొడితే కొందరు కథ, కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు, కానీ రాత్రి భోజనం సందర్భంగా అంతా సమసిపోతుంది. తల్లిదండ్రులకు మరియు వృద్ధులకు సేవ చేయడం ద్వారా మీరు ప్రేమ గుర్తు సామరస్యాన్ని కాపాడుకుంటారు.
తరువాత రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఈ రోజున మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎక్సైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరి అది సంతోషం కూడా సమస్యలకు దారితీయవచ్చు. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయము. మీ కళ్ళు చాలా ప్రకాశిస్తాయి. మీ లవరి యొక్క రాత్రులను అవే మెరిపిస్తాయి. మీరు ఖచ్చితంగా డెలివరీ చేయాలనుకుంటే ఎవరికైనా దేనికైనా వాగ్దానం చేయండి. ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయం చాలా విలువైందని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్టీవ్గా సాక్షాత్కరించుకోవడం ఖాయం. నిరంతరం ఆర్థిక వృద్ధి కోసం గాయత్రి మంత్రాన్ని పఠించండి. తరువాత రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఈ రోజున మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానం లేదా ఉదార సహాయం చేయటం పనుల్లో లీనమవ్వండి. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. దీనికి కావలసింది మీ మీద మీకు నమ్మకము, అపరిమితమైనటువంటి ఎనర్జీ, అంతులేని ఉత్సాహము మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లు కొంత వెసులుబాటును తెస్తాయి. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలకు లోను కాకుండా సృష్టత కలిగి ఉండండి.
ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీరు జీవితంలోని ముఖ్య విషయాలను చర్చిస్తారు. ఈ మాటలు కుటుంబంలోని కొంతమందికి ఇబ్బంది పెడతాయి, కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. పేదవారికి ఆహారం ఇవ్వటము మీ అనుగ్రహాన్ని పంచుకోండి. సింహరాశి వారు, మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడా సమయం దొరుకుతుంది. ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరిస్తుంది. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. ప్రేమ, రొమాన్స్ మిమ్మల్ని సంతోషకరంగా ఉంచుతాయి. మీ లక్ష్యాల వైపుగా మీరు మౌనంగా పనిచేసుకుంటూ పొండి. విజయతీరం చేరకుండా మీ ధ్యేయాల గురించి ఎవరికి చెప్పకండి. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈరోజు పార్కుకి లేదా షాపింగ్ మాల్కి వెళ్తారు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడనున్నారు, ఎందుకంటే ఆమె లేదా అతను ఎందుకు పూర్తిగా అర్హులు. మంచి ఆర్థిక వ్యవస్థకు ఏనుగు యొక్క వెండి సంస్థాపన ఉంచండి. కన్యారాశివారు. కన్యారాశి వారికి ఈరోజు మీ వ్యక్తిత్వము సుగంధమైనట్లుంటుంది. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితుడు సలహాలు ఇస్తారు. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ సరదా స్వభావము సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలా చేస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంట్ వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం, చేయకండి. ఉద్యోగం మార్పు సహాయకారి కాగలదు. ప్రస్తుత ఉద్యోగాన్ని మీరు వదిలి కొత్త ఉద్యోగంలోకి మీకు బాగా తగినట్టు వేరొక రంగ అంటే మార్కెట్లో ప్రధాన పదవిని పొందవచ్చు. ఈరోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు. ఇతరులను కలవటానికి మీరు ఇష్టపడరు. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. మీ జీవిత సర్వస్వమైన మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ ఇవ్వవచ్చు. ఓ అద్భుతమైన మరియు చిరస్మరణీయ ప్రేమ జీవితం కోసం మీ జేబులో ఒక పన్నీరు చల్లిన చేతి రుమాలను ఉంచండి. తులారాశివారు. తులారాశి వారికి ఈ రోజున మీరు ఒక తీర్పును చెప్పేటప్పుడు ఇతరుల భావాల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏ తప్పు నిర్ణయమైనా మీచే చేయబడితే అది వారికి వ్యతిరేకంగా మాత్రమే కాదు, మీకు మానసిక టెన్షన్ కూడా కలిగిస్తుంది. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను, సమస్యలను ఎదుర్కోగలరు. ఒక ఉల్లాసాన్నిచ్చే సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు వారుండే చోటుకి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. తొలిచూపులోనే ప్రేమలో పడవచ్చు. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయము. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు ఇది. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన రోజు కానుంది. ప్రేమ తాలూకు శిశులైన పారవశ్యాన్ని ఈ రోజు మీరు అనుభవించబోతూ ఉన్నారు. పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం ద్వారా ఆనందకరమైన కుటుంబ జీవితం ఆనందించండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ రోజున ఆధ్యాత్మిక సహాయం తీసుకోవడానికి మీకు ఇది హై టైం. ఎందుకంటే మీ మానసిక ఒత్తిళ్లకు ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గం. ధ్యానం, యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుంచి వస్తుంటాయి. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం.
మీ ప్రేమికురాల్ని నిరాశపరచకండి, లేకపోతే తర్వాత విచారించవలసి వస్తుంది. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడు ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనుంది. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో చక్కగా సమయం గడుపుతారు. ఓం భూమాయ నమః అని 11 సార్లు రాసి సంతృప్తికరం ప్రేమ జీవితాన్ని పొందండి. తరువాత రాశి ధనుస్సు రాశివారు. ధనుస్సు రాశి వారికి ఈ రోజున మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి అంటే ఒత్తిడిని దాటడానికి పనికి వచ్చి ఏదో ఒక ఉత్సుకత కలిగించేవి చదవటంలో లీనమవ్వండి. కొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు చాలా ఆకర్షణీయమైనవిగా ఉంటాయి. మీరు అనుకున్నట్లు కుటుంబ పరిస్థితి ఉండదు. ఈరోజు ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడతాయి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. అల్లం, గులాబీలతో కూడిన చాక్లెట్ని ఎప్పుడైనా రుచి చూసారా? మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు అలాంటి రుచిని చవిచూపనుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైల్, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. ఈరోజు మీరు గతంలో మీరు ఎవరికో చేసిన సహాయం గుర్తించబడి లేదా ప్రశంసలు పొందడంతో వెలుగులోనికి వస్తాయి. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు. ప్రజలకు, పండితులకు, మేధావులకు మరియు విద్యావేత్తలకు గౌరవం ఇవ్వడం ద్వారా మంచి కుటుంబ జీవితం ఉంటుంది. మకర రాశివారు. మకర రాశి వారికి ఈ రోజు మకర జీవితం మనదే, మనది కాని జీవితం మనదే అని భరోసా పడవద్దు. జీవితం యొక్క జాగ్రత్త, భద్రత తీసుకోవటమే నిజమైన ప్రమాణమని గుర్తించండి. ఈరోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల యొక్క సహాయ సహకారాలతో వ్యాపారాల్లో లాభాలను గడిస్తారు. ఇంటి పని చాలా అలసటను కలిగిస్తుంది. అదే మానసిక ఒత్తిడికి ప్రధాన కారణం అవుతుంది. ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. ముఖ్యమైన ఫైళ్లు అన్ని విధాలా పూర్తి అయ్యాయని నిర్ధారించుకున్నాక కానీ మీ పై అధికారుల ఫైళ్ళ మీద అందజేయండి. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈరోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కు వెళ్తారు. Women are from Venus, men are from Mars. కానీ వీనస్, మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది. కుటుంబంలో ఆనందంగా ఉండటానికి ఒక పోమో ఆకారంలో వెండి ఉంగరంను ధరించాలి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఈ రోజున మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడటానికి, ఆనందించడానికి అవకాశం ఉంది. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తూ మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వకండి. వారితో చెప్పుకున్న సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయటానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఈరోజు రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేయవచ్చు. మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలనుకుంటే దానికి ముందుగానే మీ పని ఏమి ప్రభావితం కాలేదని మీ జాలి, దయా హృదయ గుణాలను మరియు ఉదారతను అలుసుగా తీసుకొని వాడుకోవటం లేదని నిర్ధారించుకోండి. ఈరోజు మీరు ఆకస్మికంగా అవసరాల ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివల్ల మీరు కుటుంబంతో గడపాలనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైనటువంటి రోజు కానుంది. ప్రేమ తాలూకు శిశులైన పారవశ్యాన్ని రోజు మీరు అనుభవించబోతూ ఉన్నారు. వ్యాపారంలో లేదా పని జీవితంలో పవిత్ర ఫలితాల కోసం అవసరమైన వారికి రక్తం ఇవ్వండి. చివరిగా మీనరాశి వారు. మీనరాశి వారికి ఈ రోజున మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారో అటువంటి వారిని పరిచయం చెప్తారు.
వ్యాపారస్తులకు, ట్రేడ్ల వర్గాల వారికి లాభాలు రావటం వలన వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. మీ చిన్నపిల్లల చేష్టలు, అమాయకత్వం మీ కుటుంబ సభ్యులు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడగలవు. పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా కానీ మీ ప్రియమైన వ్యక్తి బోలెడు రొమాంటిక్ ఆహ్లాదాన్ని తేవటం జరుగుతుంది. జాగ్రత్తగా మసులుకోవలసిన దినం కనుక అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలు బయట పెట్టకండి. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళతారు. మీ రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైన మార్పును ఈరోజు మీరు చవిచూస్తారు. మెరుగైన వ్యాపార అవసరాల కోసం ఎల్లప్పుడూ ఉదయం 11 సార్లు సూర్యోదయం సమయంలో ఉన్న సూర్య అష్టోత్తరాలను చదువుకోవడం అనేది ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.